అన్న బిగ్ బాస్ షో చూస్తారనా నాకైతే అనిపిస్తుంది అసలు ఏంది బిగ్ బాస్ ఒకప్పుడు ఉండేది ఇప్పుడు ఒకలాగా ఉంది అనిపిస్తుంది కానీ సీజన్ సెవెన్ ఈ సీజన్ లో అన్న రొమాన్ రొమాన్స్ బిగ్ బాస్ చెప్పుకోసానా బిగ్ బాస్ నైన్స్ ఇక్కడ ఫుల్ రొమాన్స్ ఎక్కడ లిమిట్ లేనట్టు అన్న నాకైతే ఎంటర్టైన్మెంట్ వస్తుంది కానీ మెయిన్ గా మాత్రం కొంత నటిస్తాను అన్న బిగ్ బాస్ లో నటించకపోతే బాగుంటది అనిపిస్తుంది రీతి చౌదరి డెమాన్ పవన్ ఇటు తనుజ ఇటు కళ్యాణ్ ఏం రొమాన్స్ నానా మీరు బిగ్ బాస్ ఆడడానికి వెళ్ళిన రొమాన్స్ అయ్యడానికి నాకైతే తెలుసు కానీ జెన్యున్ గా అనిపిస్తున్నా కానీ నిన్న ఫుల్ టాస్క్ లో మాత్రం మన సుమన్ చట్ట అన్యాయం జరిగిందన్న ఫ్లోరా గారు మీరు నీకు సంచాలక నీకు వస్తే ఆడు లేకుంటే ఆడకు అసలు ఈ సుమన్ చెట్టిని అంతా బదులాడతాడు అన్న నా కాదమ్మా తాకలేదమ్మని అంతా బదులాడతాడు అన్న అయినా ఈమె కావాలని సుమన్ చెట్టి అని సుమన్ చెట్టి అని అవుట్ అవుట్ అని హిందే రాదు హిందీ బిగ్ బాస్ ఒక తెలుగుకి ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేనా ఈమె హిందీ మాట్లాడదాం హిందీ అర్థం కాదు ఆమె ఏం మాట్లాడదా ఏందో అర్థం కాదు సో ఇలా అయితే నువ్వు నువ్వు చేసిన పనికి బిగ్ బాస్ అయితే రియల్ నామ్ చేసిండు బయటికి అయితే ఫ్లోర్ ఆరో చేసిండు నాకైతే అయితే మస్తు హ్యాపీగా ఉంది అన్న నా సుమన్ చెట్ అన్న ఫ్యాన్స్కి మాత్రం ఎందుకంటే నాకు సుమన్ చెట్టిన ఎందుకు పర్సనల్గా ఇష్టం అంటే అన్న జీ బృందావనం కానీ లేదా ప్రతి అంటే సినిమా కమిడియన్గా ఎంత మంచి టైమింగ్ తెలుసా అతను ఆయన బిగ్ బాస్ హౌస్లో వెళ్ళినా కూడా ఆయన క్యారెక్టర్ ఇలా తగ్గలేనా ఆయన మాట్లాడే విధానం అతను గేమ్ ఆడే విధానం అతను చాలా బాగా ఉండు అది నాకు బాగా నచ్చింది నా కానీ నిన్న అంటే అన్ఫేర్ ఈ భరణి బాండింగ్ రియల్లో నటిస్తానో తెలుసులేదన్నా మొన్న దివ్యని పట్టుకున్నాడు మళ్ళా డాటర్ అంటాడు మళ్ళా బిడ్డ అంటాడు ఎంత తిప్పి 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 కొడతాడన్నా అసలు ఈ భరణి అన్నా నువ్వు మంచి గేమరే అన్నా మంచి గేమ్ మ్యానే మంచి ప్లే బాయ్ మన ఎవరిని అనుకోవచ్చు అండ్ ఇంకోటి చెప్పాలంటే యుమానిలన్నా తనుజను సబ్ ట్రై చేస్తుండు ఇటు డెమ్మా కళ్యాణ్ తనుజను ట్రై చేస్తుండు కానీ తనుజ ఎవరికి ఉన్నా ఆమెకే తెలుస్తుంది ఒకసారి ఏమో బాత్రూమ్లో ఏడుస్తుంది ఒకసారి కిచెన్లో ఏడుస్తుంది ఆమె ఎప్పుడు ఏడుస్తుంది ఆమె ఎమోషన్ ఎవరికి తెలుస్తుంది అసలు ఇప్పుడు నేను రోజు వస్తా తనుజ గేమ్ ఏంటో ఆమె గేమ్ ప్లానింగ్ ఏందో ఈ రెండు వారం నుంచి నాకైతే అర్థం లేదనా ఈ వారం నుంచైనా మా పిల్ల వస్తుంది చిట్టి పికిల్ ఒక్కొక్కరికి చెప్తున్నా చిట్టి పికిల్ దిగుతుంది అసలే జిమ్ చేసి మరి పంపిస్తున్నా బిగ్ బాస్ లో సో ఈసారి సీజన్ నైన్ రచ్చ రచ్చ ఉండదు రణరంగం కాదు ఈసారి చదరంగం ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అన్ని అనుకుంటున్నా ఇప్పుడు నాకు స్లోగా అనిపించింది అన్న అంటే రొమాన్స్ ఇది అంతా కానీ ఫైర్ ఏడా అనిపించలే సో ఈ వైల్డ్ ఎంట్రీతో అయినా చూద్దాం చిట్టి పికిల్స్ ఏ రేంజ్ లో ఉండబోతుందో అని చూద్దాం అన్నా అమ్మా వీళ్ళు చిట్టి పికిల్స్ వాళ్ళిద్దరి మధ్యలో అన్న వాళ్ళిద్దరు కానీ వీళ్ళు వాళ్ళు గేమ్ చూసి మరీ వస్తుంది బయట నుంచి ఇక చూసుకోండి ఎలా ఆడతారు ఈ ఒక్కసారి తెలిసిపోతానా ఈసారి మాత్రం హలో బ్రదర్ బిగ్ బాస్ ఎలా ఉంది ఎవరు చూస్తున్నాం ఏముంది ఇంకా అయిపోయింది బ్రో పవన్ లక్ష్మ వెళ్ళిపోయింది ఏందో బ్రో నేను అనుకున్న వాళ్ళు మాత్రం అవ్వట్లేదు దమ్ము శ్రీజ అనుకుంటా కానీ దమ్ము శ్రీజ మాత్రం అవ్వదు మిగతా వాళ్ళందరూ మాత్రం హెల్మెట్ చేస్తున్నారు అసలు ఏం జరుగుతుందో లోపల నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అక్కడ అర్థం కావట్లేదు గ్లామర్ డోస్ బ్రో లక్ష్పాప బ్రో ఎంత మాట అంటావు చిన్నప్పుడు లక్ష్మీ దొద్దున ప్రతిసారి ఆ లక్ష్మ పాట గుర్తొచ్చేది మరి అలాంటి లక్ష్మ హెల్మెట్ అయిపోతే ఏ మండదా మాకు కోపం రాదా కాబట్టి ఫ్లోరా అయింది పాపం పోయింది చూద్దాం నేనైతే దమ్ము అని అనుకున్నా కాకపోతే వీలవుతున్నారు మరి నేను అనుకున్నట్టు నానుడు ఎప్పుడు తీరుస్తాడు బిగ్ బాస్ గారు దయచేసి బిగ్ బాస్ గారు ఈసారి నా కోరిక మీరు దమ్ము శ్రీజన్ హెల్మెట్ చేయండి ప్లీజ్ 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 ఇప్పుడు ఒక చూడండి ఇప్పుడు దివ్యల మాధురి గారు వచ్చారు అనుకోండి ఆవిడకి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ సిపి వాళ్ళంతా పొలిటికల్ సపోర్ట్ వస్తుంది కొద్దిగా ఇంకా అలెక్టి పిల్లలు చెప్పినా అవసరం లేదు వాళ్ళు ఫిజికల్ గా మెంటల్ గా చాలా స్ట్రాంగ్ ఉంటారు ఆల్రెడీ వాళ్ళు ఏదైనా తగిలినా కూడా ఏదైనా మానసికంగా శారీరకంగా తగిన కూడా తీసుకుంటారు వాళ్ళు ఏదైనా టాస్క్ చెప్పినా కూడా కంప్లీట్ చేస్తారు దీనివల్ల ఏమవుతుంటే బిగ్ బాస్ కి చాలా హీట్ పెరిగింది ఇంకా బాగా టాస్క్ చేయడము ఇంకా పోటీ పెరిగింది కాబట్టి అలక్స్ లాంటి వాళ్ళు రావాలి బిగ్ బాస్ కి ఖచ్చితంగా వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది అలాంటి వాళ్ళు రావాలి ఆల్రెడీ హౌస్ లో ఉన్నారు కదా ఏమైనా గేమ్ చేంజ్ అనుకోవచ్చా ఈ వైల్డ్ కార్డ్ కార్డు ఖచ్చితంగా అండి ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పోయినసారి దివ్య గారు వచ్చారు ఈ దివ్యగా రావడం వల్ల కొంచెం కొంచెం పెరిగింది గేమ్ లో హీట్ పెరగడము కొంచెం మసాలా యాడ్ చేయడము ఏదో మనం అన్నంలో మసాలా యాడ్ చేసినట్టు వాళ్ళు కూడా మసాలా యాడ్ చేశారు బిగ్ బాస్ కి కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అలక్చచ్చి టిపిల్స్ లాంటి వాళ్ళు కాకపోతే వీళ్ళు అదే వాళ్ళు కానీ దివ్యల మాధురి కానీ రావడం వల్ల కిట్ పెరిగింది ఇంకా గేమ్ అనేది టాస్క్ అనేది ఇంకా చేయడానికి ఇంట్రెస్ట్ పడుతుంది సో హెల్మెట్ నాకు కొంచెం మనిఫీర్ అనిపించింది దయచేసి తొందరగా దమ్ముసి హెల్మెట్ అయిపోతే నాకు సంతోషం ఫ్లోరాయి ఎప్పుడు హెల్మెట్ అవ్వాల్సింది చాలా రోజులు హౌస్ అంటున్నారు మరి అందుకు ఇప్పుడు హెల్మెట్ అంటున్నారు ఏమో మరి అట్లాంటి మాస్ మ్యాన్ కూడా హెల్మెట్ కూడా నాకు నచ్చలేదు భరణి గారి హౌస్ లో అంటే బాండింగ్స్ పెంచుకుంటున్నా అంటున్నారు అట్లుంది భారీ భరణి గారు సేఫ్ ఆడుతున్నారు తన గేమ్ తన ఆడుతున్నాడు బాండింగ్స్ పెంచుకుంటున్నాడు ఎవరితో వ్యతిరేకత లేకుండా చూసుకుంటున్నాడు సో తన స్ట్రాటజీ తన ఆడుతున్నాడు తన గేమ్ తను ఆడుకుంటున్నాడు తను గేమింగ్ ఉంది తను కాస్త కన్నింగ్ యాక్ట్ చేస్తుంది అడ్జస్ట్ ఉంది పర్లేదు తను గెలవాలని ఇప్పుడు టైటిల్ కంటెంటర్ లో తనుజ గారు ఉంటారు కష్టంగా సోమన్షెడ్డి గారితో పాటు తనుజ గారు ఉంటారు భరణి గారు ఉంటారు సంజన గారు కూడా ఉంటారు కాబట్టి తనుజ గారు కచ్చితంగా తను స్ట్రాటజీ తను అమలు చేస్తుంటది గెలవడానికి ట్రై చేస్తుంటుంది ఆమోషన్స్ ఎమోషనల్ అవుతున్నారు అలా ఎమోషనల్ ఇక్కడ ఎమోషనల్ అవుతే ఎవరైనా పట్టించుకోరు ఎమోషనల్ కాకుండా నువ్వు నీ సత్తా చూపించి గెలిచిన తర్వాత ఎమోషన్ అయితే అనుకోవచ్చు గెలవక ముందు ఎమోషన్ అయిపోయి స్ట్రాటజీ ప్లే చేయడం అనేది రాంగ్ ఇప్పటి ఎలిమినేషన్ పబ్లిక్ హోటల్ ఎలిమినేషన్ నాకైతే మాస్క్ మీద ఫేర్ అనిపించట్లేదు అంత ముందు ఒక అతను అయినా కదా పేరు ఏం పేరు అతను ఒక్కటే ఫేర్ అనుకుంటున్నా మిగతా అయితే ఫేర్ కాదు అనుకుంటారా అనేది సో ఇప్పుడు ఉన్న సో టాప్ ఫైవ్ లోకి ఎవరు వెళ్ళొచ్చు ఒకేలా వైల్డ్ కార్డ్ వచ్చింది ఎంట్రీ ఇచ్చిన ఎంట్రీ ఇచ్చిన తర్వాత కచ్చితంగా ఎల్లకేసి డిఫికెట్స్ కష్టంగా ఉంటారు ఖచ్చితంగా ఉంటారు ఎంత బజ్జు పెరిగింది మామూలుగా గేమింగ్ ఏం చూడండి మీరు ఆలోచించండి ఇన్స్టాలో వాళ్ళకి వచ్చే ట్రోలింగ్ మామూలుగా ఉండదు అయినా కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి వాళ్ళు ఎంతో చేస్తున్నారు మీకు చూసి మీకు తెలిసి ఉంటుంది ఇంకా బాగా కాబట్టి అబజ్ ఇంకా బాగా పెరిగింది టాఫ్ వేలో కష్టం ఉంటారు సుమన్ शेट्टी గారు కష్టం ఉంటారు ఈజి భరణి గారు సంజన గారు తనుజ గారు కష్టం మీరేవరు కోసం వెయిట్ చేస్తున్నారు ఇందాక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే దివేల్ మాదిరి దివేల్ మాదిరి గారు ఉండాలి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని వాటి అలకేషన్ విక్స రావాలి కస్తండి చూడాలి ఎవ్రీ ప్రతి సీజన్ నాగార్జున గారే చేస్తున్నారు కదా సో హోస్టర్న్ చేంజ్ అయితే బెటర్ అనుకుంటున్నాను ఒకసారి వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి అంటే అవకాశం అంటే ఇంకోసారి ఇస్తే అర్థమేది కదా బాలేబాగూర్ వస్తాడా బాలేబాగూర్ వస్తా దబిడి దబిడి రావాలి చూద్దాం ఎలా ఉంటుంది కాబట్టి నాగార్జున గారు పాతుకుపోయారు మనకు దగ్గర అయిపోయారు రాత్రి అన్నం తినప్పుడు బిగ్ బాస్ వస్తుంటే మనతో ఉంటుంది నాగార్జున గారు వస్తుంటే కాబట్టి అలా పాతుకుపోయాడు తెలుగు వారి గుండెల్లో నిలిచిపోయాడు బిగ్ బాస్ బిగ్ బాస్ చూడడం వల్ల నాగార్జున గారు దగ్గర అయిపోయారు కాబట్టి చూద్దాం ఒకరి కూడా అవకాశం ఇవ్వాలి ఇప్పుడు అన్స్టాబుల్ షోతో మన బాలయ్య గారు ఎలా క్లోజ్ అయ్యారు జనాలకు ఇలాంటి బిగ్ బాస్ సీజన్ ఇస్తే వాళ్ళు కూడా క్లోజ్ అవుతారు మేబీ రామ్ చరణ్ గారికి ఇవ్వాలని నేను నిజంగా ఇవ్వాలి బ్రో ఏ లేదు రామ్ చరణ్ గారు కూడా ఒకసారి హోస్టింగ్ ఇవ్వాలి చూద్దాం ఎలా ఉంటుంది చూసాం కదన్నా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం అన్న ఏముందన్న కొన్ని వీక్స్ అయితే కంప్లీట్ చేస్తుంది కదా సో సక్సెస్ఫుల్ గా రన్ అయినట్టు బిగ్ బాస్ సక్సెస్ఫుల్ ఫస్ట్ లో నాకు ఫస్ట్ లో ఈ సీజన్ అయితే ఫస్ట్ ఏం లేదు ముందు ఇప్పుడు ఈ ఇక్కడి నుంచి కొంచెం బాగుంది హీట్ హీట్ పెరగడం వల్ల కొంచెం బాగుంది హలో బ్రదర్ బిగ్ బాస్ ఎలా ఉంది చూసినా ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏముంది ఇంకా ఫ్లోర్ ఎలిమినేట్ అయిపోయింది బ్రో లక్ష్మ వెళ్ళిపోయింది ఏందో బ్రో నేను అనుకున్న వాళ్ళు మాత్రం ఎలిమెట్ అవ్వట్లేదు దమ్ము శ్రీజ అనుకుంటా కానీ దమ్ము శ్రీజ మాత్రం అవ్వదు మిగతా వాళ్ళందరూ మాత్రం ఎలిమేట్ చేస్తుంటారు అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు గ్లామర్ డోస్ బ్రో లక్ష్పాప బ్రో ఏ మాట అంటావు చిన్నప్పుడు లక్ష్మీ రద్దుకున్న ప్రతిసారి ఆ లక్ష్మ పాట గుర్తొచ్చేది మరి అలాంటి లక్ష్మ ఎలిమినేట్ అయిపోతే ఏ మండదా మాకు కోపం రాదా కాబట్టి సైని పాపం పోయింది చూద్దాం నేనైతే దమ్ము శ్రీ అని అనుకున్నా కాబట్టి వీలవుతున్నారు మరి నేను అనుకున్నట్టు నా నానుడు ఎప్పుడు తీరు